హాయ్ అండి, మనము ఫంక్షన్లో వేసుకుంటాం కదండి వంకాయ కర్రీ, అది ఎట్లా చేసుకోవాలో గ్రేవీ మసాలా వంకాయ కర్రీ ఇప్పుడు చూసుకుందామండి. ముందుగా ఇలా వంకాయలు మనము కట్ చేసుకోవాలి. నేనైతే ముందు వెనక రెండు సైడ్లు కట్ చేసుకున్నానండి. ఇష్టం లేని వాళ్ళు ముందు నాలుగు భాగాల కింద మనం కట్ చేసుకోవచ్చు. ఒక కడాయిలో ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత మనము వేపుకోవాలండి. ఇలా సగం వేగిన తర్వాత మన రెగ్యులర్ మసాలా ఉంటాయి కదండి, అవి కూడా దీనిలో వేసుకుని వేపుకుందాము. లవంగాలు, ధనియాలు, ఇలాచీ చెక్క, సాజీరా అండి. ఇవి ఇలా మనము చిన్న మంట మీద వీటిని వేపుకోవాలి. మసాలాలు వేపడం వల్ల కర్రీ చాలా బాగా వస్తుందండి. మసాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ది దించే ఐదు నిమిషాల ముందు మనం నువ్వులు యాడ్ చేసుకుందాము. నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి దించే ముందు మనం ఒక చిన్న కప్పు నువ్వులు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలర్ మారే వరకు మనం వేపుకున్న తర్వాత మనము వీటిని అన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మనము వాటర్ మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. తీసుకున్న తర్వాత సరిపడా వాటర్ పోసుకొని ఈ మిక్సీని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఒక కడాయి పెట్టుకొని అందులో మనము నూనె పోసుకుందామండి. వంకాయలు మనం డీప్ ఫ్రై చేయాలి, నూనెలో వేపాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ మరిగిన తర్వాత వంకాయలను వే ఆయిల్లో వేసి మనము చిన్న మంట మీద వీటిని వేపుకోవాలండి. వంకాయలు లోపల నుంచి కుక్ కావాలి కదండి, అందుకే మనము మీడియం మీడియం సైజ్ మంట పెట్టుకొని ఇలా మనం వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకుందాము. అలానే మిగతా వంకాయలు కూడా అట్లానే వేపుకుందామండి. ఇలా ఈ బౌల్లోకి అన్నీ తీసేసుకుందామండి. ఈ వంకాయ ఈ వంకాయ కర్రీని ఫంక్షన్లో ఎక్కువగా మనము వేస్తుంది కదండి, అట్లా ఫంక్షన్లో వచ్చే టేస్ట్లా మనము చూసుకుందాము. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకుని అందులో మనము తాలింపులు వేసుకుందామండి. రెగ్యులర్ తాలింపు తెలుసు కదా, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. వెల్లుల్లి వేయొద్దండి, ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తాం కాబట్టి వెల్లుల్లి వేయొద్దు. ఈ తాలింపు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు మనం దీంట్లో యాడ్ చేసుకుని కలుపుకుందాము.
ఇవి దీ ఈ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఇట్లా మనము ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. నేను కిలో వంకాయలు తీసుకున్నానండి. మీ కిలోన్నర వంకాయలు నేను చేస్తున్న కిలో వంకాయలు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనము వీటిని పచ్చి వాసన పోయేంత వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము బిర్యానీ ఆకు, బగారా పువ్వు, మార్వాడి మెంతి కూడా మనము దీంట్లో యాడ్ చేసుకున్నాము. ఇవి వేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఇవి కూడా మామూలుగా అట్లా ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసిన వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయల్ని దీనిలో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని ఒక్కసారి అన్నీ కలుపుకుందామండి. అన్నిటికీ ఉల్లిపాయ, వంకాయ అన్నిటి అన్నిటినీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత దీంట్లో మనం పల్లీలు గ్రే గ్రేవీ మనం పట్టుకున్నాం కదా మసాలాలు, ఆ గ్రేవీ దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచు ఇలా చిన్న మంట మీద ఉంచాలండి కలుపుకుంటూ. ఇలా చిన్న మంట మీద ఉంచడం వల్ల ఈ మసాలా వంకాయలు మసాలా ఇవి పడతాయండి, వంకాయలు పడతాయి. దీని తర్వాత దీనిలో వాటర్ పోసుకొని మనం మూత పెట్టుకోవాలి. వాటర్ పోసిన వీడియో మిస్ అయిందండి, అందుకే నేను వీడియో పెట్టలేదు. తర్వాత వాటర్ పోసిన పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని కలుపుకొని ఇందులో మనము ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు వాటర్ని దీంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు చిన్న మంట మీద ఉడకనిచ్చుకోవాలండి. ఉడకనిచ్చుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత పది నిమిషాలు ఉంచుకుందామండి. ఉంచుకున్న తర్వాత కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలండి. అంతేనండి, మసాలా గ్రేవీ గుత్తి వంకాయ కర్రీ రెడీ అండి. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి. Thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.